రోడ్డు ప్రమాదాలలో ఎక్కువగా తలకు తగిలిన గాయాల వల్లనే మరణాలు సంభవిస్తున్నాయని పెద్దపల్లి ట్రాఫిక్ సీఐ అనిల్ కుమార్ అన్నారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ట్రాఫిక్ సీఐ అనిల్ కుమార్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలలో ఎక్కువగా తల గాయాల వల్లనే మరణాలు సంభవిస్తున్నాయని అన్నారు. తలకు హెల్మెట్ ధరించడం వల్ల రోడ్డు ప్రమాదంలో ప్రాణాల నుండి బయటపడే అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని అన్నారు. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని సూచించారు.
శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారి ఆధ్వర్యంలో హెల్మెట్ ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి వాళ్ళ లైఫ్ సేవ్ చేసుకోవడానికి కోసం రోడ్లు అంతే ఉన్నాయి కానీ వాహనాలు మాత్రం ప్రతిరోజు కూడా పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. దానికి అనుగుణంగానే మనం తగు జాగ్రత్తలు చేస్తున్నట్టయితే ఏదైనా ప్రమాదం జరిగితే దాని నుంచి తప్పించుకోవడానికి మనకి హెల్మెట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. స్టాటిస్టిక్స్ తీసుకున్నట్లయితే చాలా వరకు టూ వీలర్స్ మీద ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో హెడ్ ఇంజరీ కావడం వల్ల మాత్రమే చనిపోవడం జరిగింది, డెత్ కావడం జరిగింది. సో మనం చాలా సందర్భాల్లో హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రాణాలతో బయటపడినటువంటి సందర్భాలు సోషల్ మీడియాలలో చాలా చూస్తున్నాం. దయచేసి శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ హెల్మెట్ అవగాహన ర్యాలీని అభినందిస్తూ ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాళ్ళ ఎటువంటి ప్రమాదానికి బారిన పడకుండా రక్షణగా ఉంచుకునే విధంగా ధరించాలని చెప్పేసి దాన్ని ప్రాపర్గా పెట్టుకొని వాళ్ళు వాహనం నడిపేటప్పుడు ప్రాపర్గా పెట్టుకొని డ్రైవింగ్ చేసినట్టయితే ప్రమాదానికి లోను కాకుండా ఉంటాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ నియమ నిబంధనలు పాటిస్తూ హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైనా జరగరాని జరిగినప్పుడు మనకు ఈ ఇన్సూరెన్స్ పాలసీలు అనేది వీళ్ళు వీళ్ళు అందిస్తున్నటువంటి పాలసీలు మనం చేయించుకోవడం వల్ల కొంత అవగాహన లేక కావచ్చు, చాలా సందర్భాలలో తెలియకుండా కొంత పాలసీ చేయించుకుంటే బాగుంటుంది కదా. ఈ మధ్య అన్ని కూడా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ట్రీట్మెంట్ కావచ్చు, లేకుంటే ఏదైనా డెత్ కానీ ఇంకేదైనా ఇంకో మేజర్ జరిగినప్పుడు అది రికవరీ చేసుకోలేక కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఇటువంటి ముందు జాగ్రత్తని గమనించి ఇన్సూరెన్స్ చేయించుకున్నట్లయితే మనం ఎటువంటి ప్రమాదం పడినా కూడా ప్రమాదం బారిన పడినా కూడా ఎంతో కొంత ఆర్థికంగా మన కుటుంబానికి తోడుగా ఉంటుంది. కాబట్టి దయచేసి పాలసీలు చేయించుకొని అట్లాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి జాగ్రత్తగా మీ గమ్యాన్ని చేరుకునే విధంగా ఉండాలని చెప్పేసి మా తరఫున కోరు.
ఈ కార్యక్రమంలో Shriram life insurance M D Shekhar, E D Srinivas Reddy, డీజీఎంలు సతీష్, సురేష్, ఆర్ఎం వెంకటరాజం, బ్రాంచ్ మేనేజర్లు సందనవేని మహేందర్, మల్లెత్తుల శ్రీనివాస్, బుర్ర అఖిల్, బాలసాని సతీష్, కొట్టెసాగర్, పైడాకుల రమేష్, ఎలబోయిన మహేష్, పంజాల రాజేష్ ఖన్నా, పలువురు డెవలప్మెంట్ ఆఫీసర్లు, ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.